పరీక్షల.
Pawan Kalyan గారు వచ్చారు అంటే మనకి వేరే మ్యూజిక్ తో పని ఉండదు. రీ రికార్డింగ్ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోతుంది. ఇదే వేదిక మీద ఎన్నో సార్లు విన్నాం మనము. And he is none other than now the Deputy CM of Andhra Pradesh, Pawan Kalyan గారికి, అలాగే వారి సతీమణి anna lezhneva గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. A very very hearty welcome. ఈరోజు మా స్పాన్సర్స్ అందరికీ కూడా మరొకసారి స్పెషల్ thanks తెలియచెప్తూ ఉన్నాము. Thanks to all our sponsors. Anna Lezhneva గారి, very very hearty welcome to you too. Real life లో కూడా వారియర్ గా ఉండే మా పవన్ కళ్యాణ్ గారు చరిత్రలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పేరు. హరిహర వీరమల్లు పాత్రలో పంచమిగా నిధి అగర్వాల్ కనిపించబోతున్నటువంటి ఈ తరుణంలో పెద్ద పండగ వచ్చింది. జూలై 24వ తారీఖున థియేటర్స్ లో హరిహర వీరమల్లు చూసి ఎంజాయ్ చేద్దాము. అండ్ ఇప్పుడు ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ డైరెక్షన్ లో ఇందాక మీ అందరికీ ప్రామిస్ చేసిన విధంగా.